మాత్రం చాలా వాళ్ళు మన లేవు అడగలేరు, డైరెక్ట్గా అడగలేరు, కానీ వాళ్ళు బాధపడతారు, ఏంటి మా నాన్న నాతో టైం గడపట్లేదు, లేకపోతే మా అమ్మ నాతో టైం గడపట్లేదు అని చెప్తూ పిల్లలు కూడా కంట్రోల్ తప్పే అవకాశం ఉంది. రూరల్ ఏరియాలో నేను చూస్తున్నాను ప్రత్యక్షంగా మా లక్ష్మీపురం గ్రామంలోనూ ఎవరైతే పేరెంట్స్ కేర్ లేదో వాళ్ళు అలాగే ఉండిపోతున్నారు. పేరెంట్స్ కేర్ ఉండి కొంచెం జాగ్రత్తగా పిల్లల్ని వాళ్ళ తాలూకా భావం, ఒక్కోసారి వాళ్ళకి కోపాలు వస్తుంటాయి, వాడు ఎందుకు కోపడుతున్నాడో మనం ఆలోచించాలి. అంతేకాని మన దగ్గర మా మాస్టర్ అప్పుడు కొట్టారు కాబట్టి నేను కూడా ఈయన కొడతాను గబగబా కొట్టేకండి, అదొకటి గుర్తు పెట్టుకోండి. పిల్లల్ని మాత్రం ఎక్కువగా కొట్టకూడదు అని చెప్తున్నా, కొట్టకుండానే చెప్పాలి. అందుకే మీకు పేషెన్సీ లేనప్పుడు, అవకాశం లేనప్పుడు అమ్మమ్మల దగ్గర కానీ నాన్నమ్మల దగ్గర కానీ ఉంచండి. వాళ్ళని ఉంచడంలో తప్పు లేదు. ఆ ఉంచేస్తే వీడికి ఎక్కడ వాళ్ళ తాలూకా బుద్ధులు వచ్చేస్తాయి అని చిన్న బయటకు చెప్పరు కానీ ఉంటాయి అన్నమాట ఆ ఆలోచనలు. ఆ అమ్మమ్మ ఏవో అలా ఏవో చెప్తుంటుంది పాత విషయాలు. ఇప్పుడు అంతా టెక్నాలజీ, అంతా టెక్నాలజీ కదా.